హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు బెండకాయ మసాలా కర్రీ తయారీ విధానం చూపిస్తున్నానండి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బెండకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిలో జిగురు బయటికి రాకుండా ఉండాలంటే ఇలా పొడవుగానే కట్ చేసుకోండి. పసుపు ఉప్పు వేసి చక్కగా ఇలా మెత్తగా ఉడికే వరకు మగ్గించేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి, ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం పెరుగు రెడీ చేసుకుందాం. ఒక పావు కప్పు పెరుగు తీసుకుంటున్నాను ఇక్కడ. ఈ పెరుగులో కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. పెరుగు ముక్కల్లా రాకుండా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని రెడీ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయాయి కదా, వీటిలో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న పెరుగు ఉంది కదా, దాన్ని వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకోండి. పెరుగు ముక్కల్లా ఉంటే బాగుండదు. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. ఇది ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఇక్కడ నేను నాలుగు టమోటాలు జ్యూస్ చేసి తీసుకున్నాను, వాటిని వేసేసుకోండి. ఇప్పుడు రెండు కలిపి బాగా వేయించుకుందాం. ఇది ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. కర్రీ మాడిపోకుండా దగ్గరుండి వేయించుకోండి ఇలా కలుపుకుంటూ. ఇలా వేయించిన తర్వాత ఇందాక పెరుగులో ఒక స్పూన్ మాత్రమే వేసాను కదా కారం, ఇప్పుడు మన రుచికి తగినట్లుగా ఉప్పు కారం అన్నీ వేసుకొని ఇది ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకొని మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత కొంచెం వేగనిద్దాం.
ఇవి రెండు కలిపి కొంచెం వేగిన తర్వాత ఒక్క అర గ్లాస్ వాటర్ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. మనకి బెండకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా, వాటర్ ఎక్కువ పడదు. వాటర్ వేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు దగ్గరగా మగ్గనివ్వండి, గ్రేవీ చిక్కబడే వరకు. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చపాతీకైనా రైస్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.